అదే నమస్కారం, నేను రమేష్. రేవంత్ రెడ్డి కేటీఆర్ గారిని ఉద్దేశించి ఒక విషయం చెప్పారు. ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఏదో ఆరోపణ చేస్తే కేటీఆర్ గారు ఇంగ్లీష్లో దానికి ట్వీట్ పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, నీకు ఇంగ్లీష్ బాగా వస్తే నువ్వు వెయిటర్గా జాయిన్ అవ్వు, నా ఆర్డర్ తీసుకోవాలి. అది ఎందుకు చెప్పాను అనేది ఈ వీడియోలో మనము మాట్లాడుకుందాం. పెద్దిరెడ్డి గారి కుటుంబం అడవిని కబ్జా చేశారు అన్న విషయం కొత్త ఏం కాదు. ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చి కూటమి ప్రభుత్వం విజయం సాధించినప్పటి నుండి ఈ విషయం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అలాగే ఈనాడు పేపర్లో కూడా డీటెయిల్డ్గా వార్తలు అవి రావడం జరిగింది. మొత్తం ఎంత అటవీ భూమి ఉంటే ఎంత అటవీ భూమి ఆక్రమించారు అంటే, ఒక 40 ఎకరాలు వాళ్ళ భూమి ఉంటే అది కాలానుగుణంగా 72 ఎకరాలు ఎలా అయింది అంటే 32 ఎకరాలు ఎలా ఆక్రమించారు. అక్కడ ఒక బిల్డింగ్ కూడా కడితే అది ఎవరి కోసం కట్టారంటే పని వాళ్ళ కోసం కట్టారని చెప్పడం కూడా జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకి రోడ్లు వేయించడం లేదా వాళ్ళకి కరెంట్ తెప్పించడం, అంటే స్వాతంత్రం వచ్చి 75-80 ఏళ్ళైనా కరెంటు రాని గిరిజనులకి కరెంటు తెప్పించడం, ఇలాంటి పనుల్లో ఆయన చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే ఆయనకు అది ఆనందం పాపం. సరే, ఆయన కష్టాలేవో ఆయన పడుతుంది, పంచాయతీరాజ్కి సంబంధించిన ఈ పనులన్నీ చేస్తున్నారు కాబట్టి అటవీ శాఖకి సంబంధించి పనుల్లో తనంత ఫాస్ట్గా ఇన్వాల్వ్ అవ్వలేదేమో అని ఒక రకమైన భావన అందరికీ కలిగింది. దాన్ని తీరుస్తూ గడిచిన వారం రోజులుగా గంధపు చెక్కలు సంబంధించి వాటిని చూడడం, స్మగ్లర్లకు వార్నింగ్ ఇవ్వడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. సరే, మనోడు చేస్తున్న ఈ కష్టపడి ప్రజల కోసం చేసే పనులన్నింటినీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శించడం మొదలుపెట్టారు. ఏంటంటే హెలికాప్టర్లో తిరుగుతున్నాడు అది ఇదని. అలాగా అని చెప్పి ఎంతైనా మనోడికి స్వాగ్ కాస్త ఎక్కువ కదా, మనోడు వెంటనే ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేంటంటే హెలికాప్టర్ నుంచి పెద్దిరెడ్డి అటవీ భూభాగాన్ని ఎంత ఆక్రమించారు, ఎక్కడ బిల్డింగ్లు కట్టారు, ఎందుకు కట్టారు అన్నదానికి ఇచ్చి, ఇదిరా నేను హెలికాప్టర్లో చేసిన పని అని ఏదో తీసుకుని ఎక్కడో కొట్టడం జరిగింది. సరే, జరిగిన వెంటనే మిథున్ రెడ్డి గారు ఇంగ్లీష్లో ఒక ట్వీట్ చేశారు. ఏంటని, hey Pawan Kalyan, I know you're good at shooting and scooting అది ఇదని. అంటే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మన ఇందాక కేటీఆర్ రేవంత్ రెడ్డి గారి స్టోరీ లాగా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఆ భూమి మాది, 2000 సంవత్సరంలో మేము రిజిస్టర్ చేయించుకున్నాం అని. దానికి జనసేన కార్యకర్త పార్టీ విభాగం వాళ్ళు వాళ్ళందరూ చక్కగా చెప్పారు. ఏంటంటే, అయ్యా ఆ భూమి ఎంత మీది? 32 ఎకరాలు కాలానుగుణంగా ఎలా పెరిగింది? ఎందుకంటే నిత్యం ప్రజల కోసం ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తులు ఆ ప్రజల్ని ఏమంటున్నారంటే, అయ్యా కాలానుగుణంగా భూమి ఇలా 32 ఎకరాలు పెరిగితే మాలాగా నిత్యం రాత్రి పగలు కష్టపడి ఆఫీస్ పని చేసేవాళ్ళు మేమందరం ఉన్నాం కదా, మా ఆస్తి కనీసం 1 లక్ష రూపాయలు కూడా అలా పెరగట్లేదయ్యా, 32 ఎకరాల భూమి ఎలా పెరుగుతుందో మీరు కానీ చెప్తే అది మా పిచ్చి జనాలకి కూడా చెప్పి వాళ్ళని బాగు చేస్తానయ్యా అని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. మొదటగా ఇంగ్లీష్లో సమాధానం చెప్పినంత మాత్రాన ఎవడు గొప్పోడైపోడు, నిజం ఇది. ఆ వెంటనే ఇమీడియట్గా దాని డీటెయిల్స్ అని చెప్పి ఫారెస్ట్ అధికారి గారు డీటెయిల్డ్గా వచ్చి ఎవరెవరి మీద కేసులు పెట్టారు, ఎవరెవరికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి అన్నది చాలా క్లియర్గా చెప్పారు. 32 ఎకరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే సతీమణి, అలాగే ఇంకా వాళ్ళ తమ్ముడు గారు, అన్నగారు ఎవడో, వీళ్ళందరి పేరు మీద భూములు 32 ఎకరాలు ఉన్నాయి, ఇది అటవీ భూమి అని చెప్పి క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి విషయాలు మనకు కొత్త ఏం కాదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చాక రోజుకి ఒక 5 మంచి పనులు, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక 10 స్కాములు బయటపడడానికి సాధారణ ప్రజలుగా మనం అలవాటు పడిపోయాం. అందుకని అర్జెంటుగా వీళ్ళకి శిక్షలు వేసేస్తారా అంటే నాకు డౌటే. అయితే ఏమి జరగచ్చు అన్నది మనము ఒక కామన్ మ్యాన్గా ఆలోచిస్తే, మొదటిగా అటవీ భూమిని ఆక్రమించారు కాబట్టి దానికి సంబంధించిన కారణాలు అవి కోర్టులో ప్రొడ్యూస్ చేయలేకపోతే ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ఒక రకంగా మంచిదే, కానీ దీనివల్ల తప్పు చేసే వాళ్ళు హ్యాపీగా తిరగడం తప్పితే పెద్దగా ఉపయోగం ఉండదు కాబట్టి సాధారణ ప్రజలుగా మనం చాలా ఫీల్ అవుతాం. ఇందులో అతి ముఖ్యమైన ఒక విషయం ఉంది ఏంటంటే, చట్టం వీళ్ళెవరిని శిక్షించకపోవచ్చు, ఇక్కడ ఏమీ జరగకపోవచ్చు, కానీ ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎన్నికల అఫిడవిట్లో ఈ ఆస్తుల్ని తప్పుగా చూపించారు. దాన్ని కానీ మన చట్టాలు కానీ, మన న్యాయ వ్యవస్థలు కానీ, లేదా మన ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళు ఎవరైనా స్ట్రిక్ట్గా నిజంగా పనిచేస్తే, ఎవడు చేయడు, అది మనకు తెలిసిన విషయమే. ఒకవేళ నిజంగా చేస్తే అది చాలా పెద్ద అఫెన్స్. ఎందుకంటే ఎలక్షన్ అఫిడవిట్లో తప్పులు కానీ చూపించారని ప్రూవ్ అయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు. ఇది రాబోయే రోజుల్లో జరుగుతుందని నాకు డౌటే. సరే, సరదాగా మనం మాట్లాడుకోవడం ఒక టాపిక్. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.